అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు నార్సింగ్ గ్రామంలో అన్ని పార్టీలు మరియు అన్ని కుల సంఘాలు మరియు ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాలు కలిపి ఈరోజు బీసీకు సంపూర్ణ మద్దతు తెలిపినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చిన తర్వాత వచ్చినట్టే వచ్చి ఒక రెడ్డి జాగృతికి సంబంధించిన వ్యక్తి పిటిషన్ మూలంగా ఆ హక్కు కోల్పోయడం జరిగింది.
లైవ్ నడుస్తుంది.
కాబట్టి మా మనసు ఆల్ ఇండియా తెలంగాణలో ఉన్నటువంటి ఆల్ బీసీ పార్టీలు అన్ని కలిపి అన్ని పార్టీలు కలిపి మద్దతు ఇచ్చినాయి. అదేవిధంగా మా హక్కులను వచ్చేంత వరకు కూడా ఇదే విధంగా పోరాటం చేస్తాం. అదేవిధంగా ఫార్టీ టూ పర్సెంట్ వచ్చిన తర్వాతనే ఎలక్షన్ నిర్వహించాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కంపల్సరీ మా బీసీ సంఘానికి అయితే నమ్మకం ఉంది, hundred percent court forty two percent వస్తుందని నమ్మకం అయితే ఉంది. అదేవిధంగా మళ్ళీ ముందు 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 కూడా బీసీ సంఘాలు అన్ని పార్టీలు ఉన్నటువంటి నాయకులందరూ బీసీకి మద్దతు ఇవ్వాలని ఇదే విధంగా పోరాటం చేయాలని కోరుతా ఉన్నాం.
అడ్డం మాట్లాడు.
మాట్లాడండి ఇంతకుముందు.
లైవ్ వస్తుంది, బంద్ చేయమంటే బంద్ చేస్తాను.
Live thank you thank you thank you thank you లైవా
అవును, మాట్లాడు,
ఇది బీసీ కాండ వేసుకో, బీసీ కాండ వేసుకోరు అన్న.
మాట్లాడు.
నేడు గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర బీసీ సంఘం జేఏసీ ఏర్పాటు చేసినటువంటి ఈరోజు బంధు బంధులో నార్సింగి మండల శాఖ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు, ఇతర మిత్రపక్షాలన్నీ కూడా మనకి బీసీ సంఘం తలపెట్టినటువంటి బంధులో సంపూర్ణంగా సహకరించారు. ఇంకోటే సార్, మా బాధ ఏంటంటే మోడీ గారికి నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాల తరఫున నేను మోడీ గారికి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నాము. మోడీ గారు, మేమేం పాపం చేసినాము? నువ్వు భారత ప్రధానివి, మా మేమేం అడుగుతలేము. మా పాంప్లేషన్ ఎంత ఉందో మాకు పాంప్లేషన్ ప్రకారమే మా హక్కులు మాకు ఇవ్వమని అడుగుతున్నాము తప్ప మేము ఇంకెవరి అడుగుతలేము. దయచేసి కేంద్ర ప్రభుత్వాలు, కేంద్ర మంత్రులు, ఎంపీలు పార్లమెంటులో ఈ బిల్లు పాస్ చేయించిన తర్వాతనే తెలంగాణలో మీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా బీసీ సంఘాల తరఫున కోరుతా ఉన్నాను.
ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు మరియు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నార్సింగి మండల కేంద్రంలో బీజేపీ, బీఆర్ఎస్ మిగతా రాజకీయ పక్షాలందరం కలిసి ఈ మండల కేంద్రంలో అన్ని వ్యాపార అన్ని షాపులను అన్ని కూడా బంద్ చేయించడం జరిగింది. మేమేమి కొత్తగా గొంతమ్మ కోరికలు కోరడం లేదు. జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలము మేమెంతున్నాము, మా వాటా అంత ఇయ్యాలని చెప్పి ఈరోజు బీసీ జనాలందరం కూడా కోరుతా ఉన్నాము.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీ ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చాలని చెప్పి కూడా ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. గతంలో తెలంగాణ ఉద్యమం కోసం ఈ సకల జనులు ఏ విధంగా అయితే
అవునా?
అయితే ఉద్యమం చేసి రాష్ట్రాన్ని సాధించడమో, అదేవిధంగా తెలంగాణ తెలంగాణలో బీసీ సమాజం అంతా కూడా ఇవాళ మేల్కొంది. కాబట్టి రాజకీయ నాయకులు అన్ని ఏ పార్టీ అయినా సరే అందరూ కూడా బీసీలకు రిజర్వేషన్ వచ్చే వచ్చే వరకు అన్ని ప్రభుత్వాల మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చి రిజర్వేషన్ సాధించాలని చెప్పి కూడా ఈ నార్సింగి మండల పక్షాన కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రెండే మాటలు మాట్లాడాను.
జై బీసీ, జై బీసీ.
అన్న ఒక నిమిషం నేను మాట్లాడతా.
పదిహేను తర్వాత మాట్లాడు. చెప్పు,
అన్న
నువ్వు అట్లా మాట్లాడే
ఈరోజు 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 నార్సింగి ఈరోజు నార్సింగి మండల కేంద్ర మండల కేంద్రంలో ఈరోజు నార్సింగి మండల కేంద్రంలో మండల కేంద్రంలో టౌన్లో బీసీ జేఏసీ మాట్లాడే మాట్లాడే విధానం ఏంటంటే, తెలంగాణలో కానీ యావత్ భారతదేశంలో కానీ ఏదైనా బీసీలు ఎనభై శాతం ఎయిటీ పర్సెంట్
అన్న, ఒక నిమిషం లైవ్ నడుస్తుంది
మేము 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 కూడా చెప్పొద్దా?
ఆనాటి నుంచి ఆనాటి నుంచి ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా బీసీలను తొక్కుతూ తొక్కుతూ వస్తున్నారు.
వాళ్ళు
మిగతా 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 పార్టీ మిగతా మిగతా పార్టీ మిగతా కులాలకు కూడా బీసీలు వ్యతిరేకం కాదు, వాళ్ళు ఉండాలి. కాకపోతే మా మా హక్కులు మాకు కావాలి, మా బీసీ హక్కులు మాకు కావాలి. మెజార్టీ పబ్లిక్ మేము ఉన్నా కాబట్టి మా మాట ఎంతో మాకు కావాలి. ఎస్సీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే వాళ్ళకైతే ఏ విధంగా అయితే వాళ్ళకి సీ సీట్లు కేటాయించారో మాకు కూడా అదే విధంగా న్యాయం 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 చేకూర్చాలని మా మా జేఏసీ తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాము. బీసీలు ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా ఏ బీసీ ముఖ్యమంత్రి ఇంతవరకు ఇంతవరకు సీఎం కాలేడు. అయినా అయినా ఒకవేళ నాలుగు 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 రోజుల భాగవతమే అది. అదేవిధంగా అదే అదే విధంగా ఏంటంటే మా హక్కులు మాకు కావాలి. బీసీ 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 కులాల ఐక్యత వర్ధిల్లాలి. జై హింద్, జై భారత్,
జై బీసీ, జై ముదిరాజ్,
జై బీసీ, జై ముదిరాజ్.
అన్న.
ఈరోజు మా ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత మా మందకృష్ణ మాదిగ అన్న పిలుపు మేరకు ఈరోజు బీసీ బంద్ పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు అందరూ ఆయన పిలుపు మేరకు ఈరోజు బంద్లో సంపూర్ణంగా పాల్గొనడం జరిగింది. ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో మన నార్సింగి మండలం కేంద్రంలో జరిగినటువంటి ఈ బంద్ కార్యక్రమంలో మేము కూడా మా అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు పాల్గొని అందు బంద్ సంపూర్ణంగా చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు బీసీలు చాలా వరకు ఎక్కువ మొత్తంలో ఉన్నారు కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీలు ఐక్యతలో ఉంటే ఏదైనా సామాజిక వర్గంలో మనము ఖచ్చితంగా నిలదొక్కగలుగుతాం. ఎందుకంటే మనము తెలంగాణ సాధించినట్టు ఈరోజు కూడా బీసీ వర్గీకరణ ఖచ్చితంగా సాధించాలి సాధించాలి. అంత ఎత్తున ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే సాగిందో ఆ విధంగా ఈ ఉద్యమం కూడా సాగాలని కోరుకుంటూ అఖిలపక్షం ఆధ్వర్యంలో ఈరోజు మనము బంద్ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ బంద్ను సంపూర్ణంగా మనము ఇ- ఇలాగే కొనసాగించి ఖచ్చితంగా బీసీ వర్గీకరణ జరిగే వరకు మన పోరాటాన్ని ఆపొద్దని ఈరోజు తెలియజేయడం జరిగింది. కావున మనము ఖచ్చితంగా అన్ని వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఖచ్చితంగా మనము అందరం కూడా ఐక్యతను ఉండి మన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవాలని కోరుకోవడం జరుగుతుంది.